Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Shyamala నవరాత్రులు మొదలయ్యాయి కదా, దాని సందర్భంగా ఫస్ట్ డే వీడియో చేస్తున్నాను. ఈవినింగ్ ఇల్లు క్లీన్ చేసుకొని గడప దగ్గర కొంచెం తుడిచేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. స్టెన్సిల్ తోటి ఎర్రమట్టి పొడి ఉంటుంది కదా, జాజు అని అంటారు, దాంతో ముగ్గు పెట్టాను. Navratri ఫస్ట్ డే కదా, అందుకని చీర కట్టుకొని రెడీ అవ్వాలి అని అనిపించింది. ఈ సారీ మంగళగిరి సిల్క్ అండ్ బ్లౌజ్ అయితే ఈ సారీ మీద కాదు, వేరే పట్టు చీర మీదది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నేను చూపిస్తాను. గడప దగ్గర పువ్వులు పెట్టుకొని ముగ్గు వేసుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. శ్యామలాదేవికి ఏ కలర్ ఫ్లవర్స్ పెడతారో నాకు ఐడియా లేదు. సరస్వతీదేవి, Syamaladevi ఇద్దరూ ఒకటే రూపాలు కాబట్టి సరస్వతీదేవికి వైట్ ఫ్లవర్స్ అంటే ఇష్టం కదా, అందుకని అవి తెచ్చుకున్నాను ఇవాళ. కొన్ని మల్లెపువ్వులు, తెల్ల చామంతులు, ఇవన్నీ వైట్ ఫ్లవర్సే కదా, అందుకని అవి తెచ్చాను. శనివారం కదా, అందుకని వెంకటేశ్వర స్వామికి కొన్ని తులసి దళాలు తీసుకొచ్చాను. తొమ్మిది రోజులు కూడా నేను పూజ ఎలా చేస్తా అనేది చెప్తాను. పూజా మందిరంలో కొన్ని పువ్వులైనా పెట్టుకొని ఒక పండు నైవేద్యంగా పెట్టి పంచపాత్రలో నీళ్లుంచుకోవాలి. ప్రతిరోజు నిత్యదీపారాధన ఎలా చేస్తామో సేమ్ అట్లాగే మీ ఆనవాయితీ ప్రకారం నిత్యదీపారాధన చేసుకొని, అంటే అగరబత్తి వెలిగించి దీపం వెలిగించిన తర్వాత పండు పెట్టాలి నైవేద్యంగా. ఆ తర్వాత మనకు వచ్చిన శ్లోకాలు, స్తోత్రాలు లేదా శ్యామలా దండకము, లలిత సహస్రనామ పారాయణము, సో మీరు ఏదైతే చదవాలనుకుంటున్నారో అది చదివి ఆ తర్వాత హారతి ఇవ్వాలి. సో ఇట్లాగా సింపుల్గా తొమ్మిది రోజులు చేసుకుంటే మనకి నవరాత్రులు చేసుకున్న ఫలితం వస్తుంది. ప్రతిరోజు మీకు వీలవుతుంది అని అనుకుంటే కొబ్బరికాయ కొట్టచ్చు, ప్రసాదాలు చేసుకొని పెట్టచ్చు. ఇంకా అది మన శక్తి, మన ఓపిక. అమ్మవారికి లాస్ట్ రోజు చీర పెడతారా, ఎట్లా మన దసరా నవరాత్రులు ఎలా చేసుకుంటామో అట్లా చేసుకోవచ్చు. నేనైతే నిత్య దీపారాధనే తొమ్మిది రోజులు కూడా చేస్తున్నాను. లలితా సహస్రనామం ఒకసారి చదువుకుంటున్నాను. ఈ తొమ్మిది రోజులు కూడా ఒక దీక్షలాగా చేయాలి అని అనేవారు నండు శ్రీనివాస్ గారి వీడియో ఫాలో అవ్వచ్చు. కాకపోతే నేను నిత్య దీపారాధనలాగా చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగానే చేసుకుంటున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ నేను చేసినప్పుడు కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో చేశాను.
శ్యామలా నవరాత్రులు ఫస్ట్ డే కంప్లీట్ చేసుకున్నాను. ఇట్లాగా తొమ్మిది రోజులు చేసుకోవాలి కదా. సో రేపటి నుంచి అయితే నేను నార్మల్గా సింపుల్ పూజ చేసేసుకుంటా. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి కొంచెం ముగ్గులు అవి వేసుకొని పువ్వులు అవన్నీ కొంచెం ఎక్కువ పెట్టి చేసుకున్నాను. నైవేద్యం మాత్రము నేను చెప్పినట్టుగానే జస్ట్ పండు పెట్టుకున్నాను. ఆచమనం చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టి అమ్మవారికి మనసులో కోరిక చెప్పుకొని ఆ తర్వాత లలిత సహస్రనామం ఒకసారి చదువుకున్నాను. Syamaladevi గురించి చాలా తక్కువ మందికి తెలుసు. నాకు ఎలా తెలుసో చెప్తాను. కంచి కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ Syamaladevi విగ్రహం కూడా ఉంటుంది. సో అట్లాగా ఫస్ట్ టైం అమ్మవారిని కంచిలో దర్శించుకున్నాను. ఎక్కడ ఉంటుంది అని అంటే మనకి చాలా మందికి తెలియదు Syamaladevi అంటే, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు తమిళ్లో పేర్లు ఉంటాయి అండ్ నెక్స్ట్ అమ్మవారు వీణ పట్టుకుంటారు కాబట్టి Saraswathi దేవి అని అనుకుంటారు చాలామంది. సో అక్కడ కంచి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ప్రదక్షిణగా బయటకు వస్తామన్నమాట. సో ఆ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ మెట్లెక్కితే Syamaladevi విగ్రహం ఉంటుంది. సో చాలామందికి తెలియక అక్కడికి వెళ్ళరు. బట్ నేనేంటంటే గుడిలో ఉన్న దేవుళ్ళందరినీ దర్శించుకోవటం నాకు ఒక అలవాటు. సో అట్లా నేను తమిళ్ చదువుతాను చదువుతాను రాస్తాను కాబట్టి ఆ లెటర్స్ అవన్నీ బై లక్ నాకు జస్ట్ ఏంటంటే అండి నిజంగా అది కూడా అమ్మవారి బ్లెస్సింగే అనమాట. ఓన్లీ చదవటం రాయడమే వచ్చు నాకు, మాట్లాడటం రాదు అసలు, అర్థం చేసుకుంటా కొన్ని కొన్ని. సో అట్లాగా విగ్రహం చూసిన తర్వాత పేరు చదివి Syamaladevi అని తెలుసుకున్నాను. Syamaladevi Saraswathi అమ్మవారు, Saraswathi అమ్మవారే మీనాక్షి అమ్మవారు. ఈ విషయము నాకు మా ఫ్రెండ్ చెప్పింది. Syamaladevi తాంత్రిక దేవత అని చెప్పి ఉగ్రదేవత అని రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు కదా. ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. ప్రతి ఒక్కళ్ళలో కూడా మనలోనే మనకి సాఫ్ట్ సైడ్ ఉంటుంది, హార్ష్ సైడ్ రెండూ ఉంటాయి మనకి. సో అట్లాగే అమ్మవార్లు కూడా అంతేనండి. కంచి కామాక్షి అమ్మవారు కూడా ఇంతకు ముందు ఒక టైంలో భండాసుర సంహారం చేసిన తర్వాత ఆవిడది భరించలేని ఉగ్రస్వరూపం. ఆ తర్వాత ఉగ్రంగా ఉన్న రూపాన్ని శాంతపరచడానికని శంకరాచార్యులు వారు అక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించారు. ఆ తర్వాతే ఆవిడ శాంతమూర్తిలాగా ఉంది. ఇంకా తర్వాత లలిత పరాభట్టారిక అవన్నీ కూడా పేర్లు ఆవిడకు ఉన్నాయి. సో ఇప్పుడు మనకి Saraswathi దేవికి కూడా ఏంటంటే ఉపాసన రూపం అని అంటారు. తాంత్రిక దేవత అని అయితే నేను చెప్పను, కానీ ఉపాసన పరులకి తీవ్రంగా ఉపాసన చేస్తారు. తీవ్ర దేవతలు అంటే మళ్ళీ వేరేగా అర్థం చేసుకోకూడదు మనం. తీవ్రంగా ఉపాసన చేస్తారనమాట ఉపాసనా పరులు అంటే శ్రీ విద్యోపాసకులు అని అంటారు కదా. సో ఈ రకరకాలుగా అమ్మవారిని ఉపాసన చేస్తూ వస్తారు. మాతంగి ఉపాసన అని అంటారనమాట Syamaladevi ఉపాసనని. Syamaladevi పేరు ఇంకొక పేరు మాతంగి కూడా. సో ఇట్లాగా టూ సైడ్స్ ఉంటాయండి. శ్రీ విద్యోపాసకులు ఏంటంటే వేరే విధంగా మనం గృహస్థులు చేసేలాగా కాకుండా వేరే విధంగా పూజలు చేస్తారు వాళ్ళు. సో ఇంకొకటి కూడా నేను చెప్తాను మీకు, మా పెద్దనాన్న గారి ఎక్స్పీరియన్స్ ఒకటి షేర్ చేస్తాను. Night one o'clock two o'clock దాకా కూడా వాళ్ళది వర్క్ జరుగుతూ ఉండేది. వాళ్ళు ఏంటంటే విజయవాడ ఆటోనగర్ అని అంటారు. సో ఆటోనగర్ అంటే ఇప్పుడు వెహికల్స్ అవన్నీ కూడా అక్కడికి వస్తూ ఉంటాయి, రిపేర్స్ చేస్తారు, కొత్తవి స్పేర్ పార్ట్స్ వేస్తూ ఉంటారు. So that is a very big thing. Night one o'clock two o'clock వరకు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అయితే ఆ టైంలో ఏంటి కామ్గా ఉంటుంది కదా. సో మా మా పెద్దనాన్నగారు అనమాట అమ్మవారిని తలుచుకుంటా ఉండేవారు అస్తమానం. ఎందుకంటే మా నానమ్మ కాళికా అమ్మవారిని బాగా నమ్మేవారు.
ఇదంతా దీనికి ఇంకొక స్టోరీ ఉంది, నాది ఎప్పుడన్నా చెప్తాను. బాగా నమ్మేవారు. అసలు మాకు కాళికా అమ్మవారు అని అంటే ఇంకా మా కులదైవం అనమాట. కానీ మేము ఆవిడని ఉపాసన చెయ్యము, ఎందుకంటే కాళికా ఉపాసన అనేది అసలు మా ఇంట్లో ఎవరు కూడా చేయొద్దని అంటారు. ఫోటో పెట్టుకొని అదంతా చేస్తే వాటికి వేరే పూజలు చేసుకోవాలి, చాలా నిష్టలుగా ఉండాలి. ఇంకా ఎట్లా అంటే కొంచెం బాత్రూమ్కి వెళ్ళి వస్తే స్నానాలు చేయటము, రోజు వేరుగా ఉంటాయి అన్నమాట పూజలు అవన్నీ కూడా. సో అది అసలు ఎలా చేయరు. కానీ ఇప్పటికీ కూడా పరిటాల దగ్గర కాళికా అమ్మవారి విగ్రహం పెద్దది ఉంటుంది విజయవాడ దగ్గర, విజయవాడ వాళ్ళకి బాగా తెలుస్తుంది. అక్కడ దసరా టైంలో అంతా కూడా ఫస్ట్ కళసం అదంతా కూడా మా దగ్గర నుంచే వెళ్తుంది అనమాట. సో అట్లాగా మా ఫ్యామిలీ అంతా కూడా అక్కడ కాళికా అమ్మవారికి అంత భక్తులం మేము. మా నాన్నమ్మ దగ్గర నుంచి ఇది వస్తూ ఉంది. అయితే మా పెద్దనాన్నగారి గురించి చెప్తున్నాను కదా. ఇప్పుడు మా పెద్దనాన్నగారు అనమాట night one o'clock two o'clock కా కామ్గా ఉంటుంది కదా, ఆ టైంలో కాళికా అమ్మవారిని తలుచుకుంటా ఉండేవారు. ఆయన ఊహ కాదు, నిజంగా ఆవిడ వచ్చి ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉండేవారట.
అంటే ఒక ముసలమ్మ రూపంలో వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉండేవారట.
ఆ ప్లేస్లో మా డాడీ కూడా ఉండేవాళ్ళు. కానీ మా డాడీ ఏంటంటే అంత బిలీవ్ చేసేవాళ్ళు కాదు. సో మా డాడీ అదంతా కూడా నమ్మేవారు కాదు, ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు కూడా. మా పెద్దనాన్నగారికి మాత్రం చాలా నమ్మకం ఎక్కువ. అండ్ ఇంకొక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు, మీరు ఇది నిజంగా నమ్మరేమో. నాకు చిన్నప్పుడు నిజంగా చెప్తున్నానండి, గజ్జల సౌండ్ వినిపించేది అనమాట టూ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి. నేను ఇది మా మమ్మీ వాళ్ళతో చెప్తే అవును నిజమే అని చెప్పని అంటారు. ఎందుకంటే నాకు మా అన్నయ్య వాళ్ళకు కూడా వినిపించేది. మేమేం ఊరికే కావాలని అయితే మేము చెప్పట్లేదు. సో నమ్మే వాళ్ళైతే నమ్మొచ్చు విషయాన్ని, లేదంటే వదిలేసేయచ్చు. ఇలాంటివన్నీ నమ్మరు కాబట్టే నేను తొందరగా చెప్పను. కానీ నేను ఇవాళ ఎందుకు చెప్తున్నాను అంటే, కొన్ని కొన్ని ఇప్పుడు మేము కాళికా అమ్మవారు మాకు ఫ్యామిలీలో చాలా నమ్మకం. కానీ మేము ఏంటంటే తీవ్ర దేవతల ఉపాసనలు అనేవి మేము చెయ్యము. మేము అమ్మవారిని నమ్ముకున్నాం కాబట్టి నాకు అమ్మవారు ఏంటి ఒక దారి చూపించింది, లలితా స్వరూపంలో నువ్వు పూజించుకో అని చెప్పి. నాకు అట్లాగా లలిత అమ్మవారిది అలవాటైందనమాట. అందుకనే అండి ఇప్పుడు అన్ని స్వరూపాలు లలిత అమ్మవారిలో ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఉండి పూజించుకోండి. మనం ఎన్నో ఎందుకు ఇవాళ ఇదంతా చెప్తున్నాను అంటే, మన ఇంటర్నెట్లో బోల్డ్ అంత కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఏ కన్ఫ్యూజన్ లేకుండా హ్యాపీగా మనకి డౌట్ కూడా అవసరం లేదు, చేయొచ్చా లేదా చేయొచ్చా లేదా అని. హ్యాపీగా అమ్మవారి పూజ డైలీ చేసుకోవచ్చు. అసలు ఒక నవరాత్రులనే కాదు, ప్రతిరోజు చేసుకోవచ్చు. గుప్త నవరాత్రులు అనేది ఓన్లీ సాధకులకే అని అంటున్నారు. ఏ ఏ విధంగా కూడా చెప్తాను. శ్రీ విద్యా ఉపాసకులు ఉంటారా, వాళ్ళకి మంత్రాలు ఉంటాయి, వాళ్ళ పూజా విధానాలు వేరే ఉంటాయి. సో అలా చేసుకునేవారు Syamaladevi కి వేరే పద్ధతుల్లో పూజలు చేసుకుంటారు. ఆ పద్ధతులు ఏంటనేవి కూడా నాకు అసలు తెలియదు. ఎవరు కూడా డౌట్ పెట్టుకోవద్దు. చక్కగా ఒకవేళ నిన్న చేసుకోలేకపోతే ఇవాళ నుంచి అయినా మొదలు పెట్టండి. ఏముందండి మనకి చూడండి, ఇప్పుడు సపోజ్ పీరియడ్స్లో ఒక రోజు స్కిప్ అవుతారు, రెండు రోజులు స్కిప్ అయిపోతుంది కదా ఇప్పుడు ఏదైనా పండగలు వస్తే. అలానే అనుకోండి, ఒకవేళ నేను కుదరకపోతే కనుక ఇవాళ నుంచి హ్యాపీగా చేసుకోండి. మనం ఏమీ చేయటం లేదు, తప్పు ఏమీ చేయటం లేదు. జస్ట్ ఇంట్లో Lalitha ammavaru ఫోటో పెట్టుకోవటము, లలిత సహస్రనామం చదువుకోవటం. అండ్ ఒకవేళ ఇంట్లో అమ్మవారి ఫోటో లేదనుకోండి, దుర్గాదేవి ఫోటో ఉంటుంది, పార్వతీదేవి ఫోటో ఉంటుంది, అసలు ఏమీ లేదనుకోండి, దీపమే అమ్మవారు అనుకొని మీరు పూజ చేసుకోండి. నిజంగా ఇంకింతకన్నా కూడా నేను వేరే ఏది కూడా చెప్పలేను, ఎందుకంటే నేను అలా ఆలోచిస్తాను కాబట్టి. ఇప్పుడు సపోజ్ మనం బయట ఉన్నాము, బయట మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, మనము వెంటనే తలుచుకోమా? మనకి ఎదురుగా ఫోటో కావాలా? లేదు కదా. మన మనంతరికి మనం తలుచుకుంటున్నామా అంటే ఏంటి, మనకు ఒక నమ్మకం, దేవుడు ఉన్నాడు, అమ్మవారు మనల్ని కాపాడుతుంది, కృష్ణుడు కాపాడుతాడు, రాముడు కాపాడుతాడు, శివయ్య కాపాడుతాడు అని చెప్పి ఒక నమ్మకం కదా. సో అదే నమ్మకం మన ఇంట్లో కూడా పెట్టుకోవాలి. మన ఇంట్లో ఫోటోలు ఉన్నంత మాత్రాన మనం ఒక పూజ ప్రొసీజర్ చేస్తేనే పూజ అని మాత్రం మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే చాలామంది పాపం చాలా పెద్ద పెద్ద పూజలు చేసేయాలి, లేదంటే ఫలితాలు రావు అని చెప్పి చెయ్యరు. నిజంగా చెప్పాలి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నా గురించి. మేము ఇల్లు కొనుక్కున్నాము. చాలామంది ఏంటంటే ఇల్లు కొనుక్కున్న వెంటనే ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. నాకు కూడా ఉంది, ఎప్పటి నుండో చేసుకోవాలని ఉంది, కానీ నాకు కుదరట్లేదు అనమాట అసలు చేసుకోవాలి అని. Because మేము కొనుక్కునే టైంలోనే లాక్డౌన్ వచ్చింది. అంటే మేము ఫస్ట్ నుంచి ఇక్కడే ఉంటున్నాము, ఇది తీసేసుకుంటున్నాం కదా తీసేసుకున్నాం కదా సో చేసుకోవాలి అని అంటే ఇంకా ఆ టైంలో లాక్డౌన్ ఉందని చెప్పి ఇంకా అలా డిలే అవుతా వచ్చింది. ఇప్పటికీ ఆ అమ్మతోటి అంటా ఉన్నా సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలమ్మా, కుదరట్లేదు కుదరట్లేదు అని. సరే అది కూడా త్వరలో దేవుడి దయ తలిస్తే చేసుకోవాలి. అండ్ లాస్ట్ టైము మా నాన్నగారు సంవత్సరికం అయిపోయిన తర్వాత మొన్న సమ్మర్లో అనమాట మా ఇంట్లో చేసుకున్నాను. సో ఇక్కడ కాకపోతే ఇంకా అక్కడ చేసుకున్నాను అని అనిపించింది. ఒకవేళ అది ఎవరైనా మిస్ అయితే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అందులో అయితే వేరే మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు చూడొచ్చు. ఇంకొకటి, సో అట్లా అంటే ఇప్పుడు ఏంటంటే మేము చేసుకోకపోయినా సరే ఏదో ఒకటి మేము ఒక ఒక దేవతనో ఒక దేవుణ్ణో పెట్టుకొని చక్కగా మనసులో భక్తిగా వాళ్ళనే మనం పూజించుకుంటా ఉంటే వాళ్ళు ఎప్పుడు మనల్ని కాపాడుతారు. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నారు, మా హస్బెండ్ ఏంటంటే నేను చెప్పేవి నాతో పాటు కూర్చొని చేస్తారు. తను శివయ్యని ఎక్కువగా పూజించుకుంటా ఉంటారనమాట. సో ఇట్లాగా కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం నేను షేర్ చేయగలిగాను. ఇట్లాంటివి నా లైఫ్లో ఇంకా చాలా ఉన్నాయి, నాకు అసలు గుర్తు కూడా లేవు అనమాట కొన్ని కొన్ని అయితే.
యా కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, నేను అప్పుడప్పుడు ఇట్లా షేర్ చేస్తూ ఉంటాను. అమ్మవారిని నేను ఒక్కసారి నమ్ముకున్నందుకు మా నాన్నమ్మ మొదలుపెట్టింది మాకు ఎట్లా కనెక్ట్ చేసుకుంటూ వస్తుందో చూడండి. ఆ తర్వాత ఏమో నేను లలిత అమ్మవారిని నేను నేను ఎక్కువగా లలిత అమ్మవారిని పూజిస్తూ ఉంటాను. తర్వాత మా రెండో వదిన ఎక్కువ లలిత అమ్మవారిని పూజిస్తుంది. మా మూడో వదినేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అనమాట తనకి. సో అట్లాగా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కలాగా పూజ చేసుకుంటూ ఉంటాం అనమాట ఇంట్లో. ఇప్పుడు నాకు Lalitha ammavaru ఇష్టం అని చెప్పి మేము అందరూ అందరూ లలిత అమ్మవారే, అందరూ వెంకటేశ్వర స్వామి, అందరూ అట్లా ఏం ఉండదండి. సో అట్లాగా మేము చక్కగా అందరి దేవుళ్ళని పూజిస్తాము, హ్యాపీగా ఉంటాం, మాకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. సో యా ఇంతవరకు నేను ఇవాళ షేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.